తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో జనసేన ప్రభంజనం కొనసాగుతోంది. జనమే మా బలం అంటూ ఏడాదిన్నర కాలంగా బత్తుల బలరామకృష్ణ సేన జనంతో మమేకమవుతున్నారు. పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలను, నియోజకవర్గంలో జనసేన తరపున బత్తుల కుటుంబం చేస్తున్న సేవా కార్యక్రమాలను బలంగా తీసుకెళ్తున్నారు. ఈ క్రమంలో ఇంటింటా తిరుగుతూ వైసీపీ అవినీతి పాలనకు చరమగీతం పాడి జనసేన టీడీపీ ఉమ్మడి పాలనకు అవకాశం ఇవ్వాలని అభ్యర్థిస్తున్నారు. తాజాగా శుక్రవారం సీతానగరం మండలం సీతానగరం గ్రామంలో జనం కోసం జనసేన పాదయాత్ర దిగ్విజయంగా కొనసాగింది. యువజన నాయకులు తోట పవన్ కుమార్, వీరమహిళా సాధికార కమిటీ కోఆర్డినేటర్ తోట ప్రత్యూషాదేవి, వందనాంబికలు జనసేన టీడీపీ శ్రేణులతో కలిసి ఇంటింటా పర్యటించారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణను గెలిపించాలని కోరారు. ఇప్పటి వరకు నియోజకవర్గంలో జరగనంత అభివృద్ధి, సంక్షేమం తీసుకురాగల దమ్మున్న నాయకులు బత్తుల బలరామకృష్ణే అన్నారు. ఆయన నాయకత్వాన్ని బలపరిచి రాబోయే ఎన్నికల్లో గాజు గ్లాస్ గుర్తుపై ఓట్లు వేసి భారీ మెజార్టీ అందించాలని మహిళలు, పెద్దలను కోరారు. ఈ సందర్భంగా అడుగడుగున జనసేన శ్రేణులకు, నాయకులకు మహిళలు, ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నగరం కోరుకొండ కొండ పైన ఎగురవెయ్యాలి అభివృద్ధి జెండా. మండలాలు మూడు సమానమంటూ ఎప్పుడు ఏ లోటు రానివ్వనంటూ అరే వస్తున్నాడడిగో పవనన్న ఆశయాలతో. అడిగో అడిగో అతడే బత్తుల బల రామకృష్ణుడు. అడిగో అడిగో అతడే బత్తుల బల రామకృష్ణుడు. అలుపన్నది ఎరుగని యోధుడు, జనసేవకై ఉదయించిన సూర్యుడు. నిరాశ్రయులకు ఆశ్రయమిస్తూ, నిస్సహాయులకు సాయం చేస్తూ, అనాథలను ఆదరించి అభాగ్యులను హక్కున చేర్చి నేనున్నానంటూ భరోసానిచ్చి కొండంత బలమైన బలరామకృష్ణుడు. అరే వస్తున్నాడడిగో పవనన్న ఆశయాలతో. అడుగో అడుగో అతడే బత్తుల బల రామకృష్ణుడు. అడుగో అడుగో అతడే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ Way News.